నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. GST సంస్కరణలతో రైతులకు ఎంతో మేలు. Tanuku M L A Arimilli Radhakrishna. G S T two point zero సంస్కరణలతో రైతులకు ఎంతో ప్రయోజనం చేకూరుతోందని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. అత్తిలి మండలంలో సూపర్ GST సూపర్ సేవింగ్ పేరుతో నిర్వహించిన అవగాహన సదస్సు మరియు ర్యాలీలో ఆయన పాల్గొని మాట్లాడారు. రైతులకు వ్యవసాయ యంత్ర పరికరాలతో పాటు సూక్ష్మ పోషకాలు, జీవన ఎరువులు, జీవన పథకాలు తదితర వస్తువులపై జీఎస్టీలో వచ్చిన మార్పుల కారణంగా రైతులకు లబ్ధి చేకూరుతోందని అన్నారు. గతంలో పన్నెండు శాతం ఉన్న జీఎస్టీను ఐదు శాతానికి తగ్గించడం వల్ల యాంత్రీకరణ పరికరాలపై రైతులకు మేలు జరుగుతుందని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో తీసుకొచ్చిన GST సంస్కరణలతో భవిష్యత్తులో సైతం ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ, రెవెన్యూ శాఖ అధికారులతో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెళ్ళరా ఈ రంగంలో వారికి ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చినటువంటి super gift G S T two point zero. ఈరోజు డ్రోన్స్, పాల క్యాన్లు, కృషి ట్రాక్టర్లు, పవర్ టిల్లర్స్, అదేవిధంగా ట్రాక్టర్లు, మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ కూడా పన్నెండు శాతం GST నుంచి ఐదు శాతం GST తీసుకురావడం జరిగింది. ఈరోజు పవర్ టిల్లర్ మీద దాదాపు పన్నెండు వేల రూపాయలు ఆదా అవుతుంది. ఈరోజు డ్రోన్ మీద దాదాపు యాభై వేల రూపాయలు ఆదా అవుతుంది. పాల క్యాన్లు, అదేవిధంగా మనకి పన్నీరు, అదేవిధంగా మైక్రో న్యూట్రియంట్స్, దీని మీద మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు ఆదా అవుతుంది. ఈ విధంగా ఎన్డీఏ ప్రభుత్వం సూపర్ గిఫ్ట్ ఇచ్చి రైతులందరికీ కూడా ప్రయోజనం చేకూర్చింది మన ఎన్డీఏ ప్రభుత్వం. నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ కూడా రైతులందరూ కూడా గ్రహించి ఈ ప్రయోజనాన్ని అందించినటువంటి డబుల్ ఇంజిన్ సర్కార్ ఎన్డీఏ ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్లో అమలు చేస్తున్నటువంటి GST ఫలాలు మీ అందరికీ కూడా అందిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. GST super savings ఈరోజు మన ఇంటిలో వాడుకునేటటువంటి సబ్బులు GST టూ పాయింట్ జీరో సంస్కరణలతో రైతులకి ఈరోజు కలుగుతున్నటువంటి ప్రయోజనం కూడా చూస్తే రైతు యాంత్రీకరణకు సంబంధించి ట్రాక్టర్లు కానీ పవర్ టిల్లర్స్ కానీ ఇటువంటివన్నీ కూడా గతంలో పన్నెండు శాతం GST ఉంటే ఈరోజు ఐదు శాతం మాత్రమే GST. అదేవిధంగా మైక్రో న్యూట్రియంట్స్, అదేవిధంగా డ్రిప్ ఇరిగేషను ఇటువంటివన్నీ కూడా ఫైవ్ పర్సెంట్ జిఎస్టీలోకి వచ్చి ఈరోజు రైతులందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా, ప్రతి రైతుకి కూడా ఎంతో పెద్ద మొత్తంలో ఆదా అయ్యే విధంగా ఈరోజు జిఎస్టీ టూ పాయింట్ జీరో సంస్కరణల వలన ఈరోజు మనందరికీ కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ట్రాక్టర్లు, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ ట్రాక్టర్ ఏదైతే ఆరు లక్షల పదహారు వేల రూపాయలు ఉన్న ట్రాక్టరు జిఎస్టీ ఇంతకు ముందు డెబ్బై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు జిఎస్టీ స్లాబ్లో ఉంటే, ఈరోజు పన్నెండు పర్సెంట్ జిఎస్టీ ఉంటే ఈరోజు ఐదు పర్సెంట్ జిఎస్టీతో కేవలం ముప్పై వేల ఎనిమిది వందల మూడు రూపాయలు మాత్రమే. దీనివల్ల దాదాపు యాభై వేల రూపాయలు రైతుకి లాభం చేకూరుతుంది. ఈ విధంగా ట్రాక్టర్ల మీద కానీ ఇటువంటి వ్యవసాయ పని యంత్రాల మీద కానీ ఐదు పర్సెంట్ జిఎస్టీ మాత్రమే అమలయ్యి ఈరోజు రైతులందరికీ కూడా అత్యధికంగా లాభం చేకూరే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు సంస్కరణలు తీసుకురావటం మనందరం కూడా ఈరోజు హర్షించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు నాయకత్వంలో రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి జిఎస్టీ సంస్కరణల వలన ఈరోజు రాబోయే రోజుల్లో ప్రజలందరికీ కూడా పెద్ద ఎత్తున ప్రయోజనం చేకూరుతుందని ఈ సందర్భంగా.